Welcome to Kaiser world. ఈరోజు అక్టోబర్ మంత్ యొక్క ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవుతుంది. ప్రభుత్వ పథకాల పేర్లు, ఎక్కడ ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, దీని లక్ష్యం ఏమిటి, ఇంతేకాకుండా ఆ రాష్ట్ర గవర్నర్ల పేర్లు మరియు కేంద్ర మంత్రుల పేర్లు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అందుకోసం please don't skip the video. వీడియోను ఎండ్ వరకు వాచ్ చేయండి. Subscribe the channel, like and share the video. October first two thousand twenty four Bharat Gen భారతదేశం యొక్క మొదటి ప్రభుత్వ నిధులతో కూడిన multi model A I initiative. I I T Bombay నేతృత్వంలో మొట్టమొదటి multi modal large language model ఇది. ఏఐ వ్యవస్థలను అభివృద్ధి చేయడం, సామాజిక సమానత్వం మరియు సాంస్కృతిక పరిరక్షణ ప్రోత్సహించడం దీని లక్ష్యం. October first two thousand twenty four భారతదేశంలో క్రూయిజ్ టూరిజంను పెంచడానికి క్రూజ్ భారత్ మిషన్ ప్రారంభం. ముంబై నుండి కేంద్ర మంత్రి శ్రీ సర్బానంద సోనోవాల్ ప్రారంభించారు. భారతదేశాన్ని గ్లోబల్ క్రూయిజ్ టూరిజం హబ్గా ఉంచడం లక్ష్యము. ప్యాసింజర్స్ ట్రాఫిక్ను రెట్టింపు చేయడము, సముద్ర మరియు నౌకాశ్రయము, రివర్ ఐలాండ్ క్రూయిజ్ వీటిపై దృష్టి పెట్టారు. October third two thousand twenty four P M E drive పథకం ప్రారంభం. భారతదేశ ఎలక్ట్రిక్ మొబిలిటీలో కొత్త మైలురాయి. పిఎం ఈ డ్రైవ్ పథకం యొక్క ముఖ్య భాగాలు: సబ్సిడీలు మరియు డిమాండ్ ప్రోత్సాహకాలు ప్రోత్సహించడం, ఈ వోచర్ సిస్టంలు ప్రోత్సాహకాలను యాక్సెస్ చేస్తాయి, ఈ అంబులెన్స్ మరియు ఈ ట్రక్కులు, ఈ బస్సులు దృష్టి సారించడం, పబ్లిక్ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడం, టెస్ట్ ఏజెన్సీ ఆధునీకరణ. October third two thousand twenty four Dharti Aaba Janjatiya Gram Utkarsh Abhiyan పథకాన్ని ప్రధాన ప్రారంభించారు. జార్ఖండ్లోని హజారీబాగ్ నుండి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ధర్తీ ఆభా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ను ప్రారంభించారు. జార్ఖండ్ గవర్నర్ పేరేమంటే శ్రీ సంతోష్ గంగ్వార్, గిరిజన వ్యవహారాల కేంద్ర మంత్రి శ్రీ జువల్ ఓరం, కేంద్ర మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ అన్నపూర్ణాదేవి. వీరందరూ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, October four two thousand twenty four సుస్థిర వ్యవసాయం కోసం పిఎం ఆర్కేఈవై మరియు కృషోన్నతి యోజనలను మంత్రివర్గం ఆమోదించింది. ఈ పథకాల లక్ష్యం ఏమిటంటే పిఎం రాష్ట్రీయ కృషి వికాస్ యోజన స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడంపై దృష్టి సారిస్తుంది. కృషోన్నతి యోజన ఆహార భద్రత మరియు వ్యవసాయంలో స్వయం సమృద్ధిని సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. October seven two thousand twenty four తూరాలో green Meghalaya plus పథకాన్ని సీఎం ఆవిష్కరించారు. మేఘాలయ ముఖ్యమంత్రి కాన్రాడ్ కే సాంగ్మా రాష్ట్రంలో అక్టోబర్ మొదటి వారంలో గ్రీన్ అంటే grass root level responses towards ecosystem enhancement and nurture Meghalaya plus పథకాన్ని ప్రారంభించారు. అటవీ విస్తీర్ణం పరిరక్షణ మరియు పెంపొందించడం ఈ పథకాన్ని ప్రారంభించడంలో ప్రధాన ఉద్దేశం. October eight two thousand twenty four South East Asia కోసం డెబ్బై ఏడవ WHO ప్రాంతీయ కమిటీ. భారత ఆరోగ్య మంత్రి అయిన జేపీ నడ్డా డెబ్బై ఏడవ సెషన్కు చైర్మన్గా ఎన్నికయ్యారు. డబ్ల్యూటీఓ న్యూఢిల్లీలో ఆగ్నేయ ఆసియా కోసం తన డెబ్బై ఏడవ ప్రాంతీయ కమిటీ సెషన్ ప్రారంభించింది. అక్టోబర్ ఏడు నుండి తొమ్మిది వరకు మూడు రోజుల సదస్సు జరుగుతుంది. ఆరోగ్య మంత్రులు, ప్రతినిధులు కలిసి ప్రజా ఆరోగ్య సవాళ్లను పరిష్కరించడం. October eight two thousand twenty four బాల్య వివాహాలను అరికట్టేందుకు అస్సాంలోని నిజుత్ మొయినా పథకాన్ని ప్రారంభించారు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ ఈ పథకాన్ని ప్రారంభించారు. దీని ప్రధాన లక్ష్యం ఏమిటంటే ఉన్నత విద్యలో బాలికల నమోదు పెంచడం, అస్సాంలో మెట్రికులేషన్ దాటి చదివిన బాలికల శాతాన్ని పెంచడం, బాలికా విద్యార్థుల డ్రాపౌట్ను తగ్గించేందుకు కృషి చేస్తున్నారు. రాష్ట్రం యొక్క మొత్తం జీఈఆర్ని పెంచడానికి బాల్య వివాహాలు అనే సామాజిక దురాచారాన్ని నిర్మూలించాలి. October tenth two thousand twenty four Humsafar policy భారతదేశ హైవే ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మార్చడం. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఒక సంచలన ఇనిషియేటివ్ను ఆవిష్కరించారు. హైవే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు సేవలను పెంపొందించడానికి సమగ్ర విధానాన్ని దేశవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రయాణికులకు ప్రయాణాన్ని మార్చుతుంది. October tenth two thousand twenty four Atal pension Yojana ఏడు కోట్ల నమోదు మైలురాయిని దాటింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ప్రారంభించబడిన ఈ పథకం వెనుకబడిన మరియు అసంఘటిత రంగ కార్మికులకు సార్వత్రిక సామాజిక భద్రతా వ్యవస్థను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది.
October fourteen two thousand twenty four P M Gatishakti మూడు సంవత్సరాల infrastructure transformation. October thirteen two thousand twenty one ప్రారంభమైన P M Gatishakti national master plan నలభై నాలుగు కేంద్ర మంత్రిత్వ శాఖలు, ముప్పై ఆరు రాష్ట్రాల నుండి డేటాను సమగ్రపరచడం ద్వారా గత మూడు సంవత్సరాలలో భారతదేశం మౌలిక సదుపాయాలను మార్చింది. October fifteen two thousand twenty four skill India mission కోసం ఏఐ అసిస్టెంట్ను ప్రారంభించేందుకు నైపుణ్య మంత్రిత్వ శాఖ మెటా భాగస్వామి. స్కిల్ ఇండియా డిజిటల్ పోర్టల్ కోసం ఏఐ పవర్డ్ అసిస్టెంట్ పరిచయం చేయడానికి మరియు వర్చువల్ రియాలిటీ మరియు మిక్స్డ్ రియాలిటీలో ఐదు సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ని స్థాపించడానికి స్కిల్ డెవలప్మెంట్ మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ మంత్రిత్వ శాఖ మెటాతో భాగస్వామ్యం. October twenty first two thousand twenty four civil services నైపుణ్యాలను పెంపొందించేందుకు కర్మయోగి సప్తాహను ప్రధాని మోడీ ప్రారంభించారు. ప్రధాని నరేంద్ర మోడీ కర్మయోగి సప్తాహ లేదా జాతీయ అభ్యాస వారోత్సవాన్ని అక్టోబర్ నైన్టీన్ న్యూఢిల్లీలోని డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో ప్రారంభించారు. నిరంతర నైపుణ్యాన్ని పెంపొందించడం, భారతదేశం యొక్క అభివృద్ధి చెందిన చెందుతున్న లక్ష్యాలతో వారి సామర్థ్యాలను సమలేఖనం చేయడం, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి అభివృద్ధి చెందిన దేశాన్ని సాధించడం లక్ష్యం. October twenty first two thousand twenty four ప్రభుత్వం ఉడాన్ పథకాన్ని మరో పది సంవత్సరాలు పొడిగించనుంది. భారతదేశం యొక్క ఏవియేషన్ ల్యాండ్స్కేప్ను మార్చడం. పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ప్రభుత్వం ఉడాన్ ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ పథకాన్ని పది సంవత్సరాలు పొడిగించారు. ఈ నిర్ణయం ప్రాంతీయ విమాన కనెక్టివిటీని పెంపొందించడం మరియు భారతదేశంలోని ప్రతి పౌరుడికి విమాన ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం నిబద్ధతను బలపరుస్తుంది. October twenty second two thousand twenty four Yogi Adityanath police Smriti Divas సందర్భంగా పోలీస్ సిబ్బందికి కీలక సంక్షేమ పథకాలను విడుదల చేశారు. October twenty second two thousand twenty four Mission Vasundhara three point zero స్వదేశీ భూమి హక్కుల కోసం అస్సాం యొక్క పుష్. అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ బిస్వా శర్మ మిషన్ బంద్ త్రీ పాయింట్ జీరోని అధికారికంగా ప్రా ప్రారంభించారు. స్థానిక వర్గాలకు భూమి హక్కును అందించడం. October twenty second two thousand twenty four అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసం డాక్టర్ మన్సుఖ్ మాండవియా ఈశ్రమ్ వన్ స్టాప్ సొల్యూషన్ను ప్రారంభించారు.
భారతదేశంలోని మూడు వందల మిలియన్లకు పైగా అసంఘటిత కార్మికులకు సామాజిక భద్రతా పథకాలను ప్రాప్తతను పెంపొందించడం లక్ష్యంతో కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ అప్గ్రేడ్ చేసిన ఈ Shram one stop solution. October twenty nine two thousand twenty four ప్రధానమంత్రి వనబంధు కళ్యాణ్ యోజన October twenty eight two thousand ఫోర్టీన్న ప్రారంభించబడింది. ఇది ఇది జనాభాలో ఎయిట్ పాయింట్ నైన్ శాతం ప్రాతినిధ్యం వహిస్తున్న భారతదేశంలోని గిరిజన వర్గాల అభ్యున్నతి మరియు చేరికను లక్ష్యంగా చేసుకుంది. ఈ కార్యక్రమం సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ప్రభుత్వ దార్శనికతకు అనుగుణంగా ఉంది. October twenty nine two thousand twenty four దేశవ్యాప్తంగా వాలంటీరింగ్ ఇనిషియేటివ్ ఈ Deepavali with my Bharat my Bharat portal మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ దేశవ్యాప్తంగా ఏ దీపావళి my Bharat కే సాత్ అనే దేశవ్యాప్తంగా స్వచ్ఛంద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నుండి థర్టీ వరకు షెడ్యూల్ చేయబడింది. సామాజిక సేవ మరియు సమాజ స్ఫూర్తిని ప్రోత్సహించడం, ఐదు వందల స్థానాల్లో రెండు లక్షల వాలంటీర్లను నిమగ్నం చేయడం లక్ష్యం. October twenty nine two thousand twenty four పెట్టుబడులను ఆకర్షించేందుకు రాజస్థాన్ ప్రభుత్వ పథకం ప్రారంభించింది. ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించడానికి మరియు ఆర్థిక వృద్ధిని పెంచడానికి రాజస్థాన్ ప్రభుత్వం Rajasthan investment promotion scheme two thousand twenty ఫోర్ను ప్రారంభించింది. రిప్స్ పరిచయము Rising Rajasthan Global Investment Summit two thousand twenty ఫోర్కి ముందు వస్తుంది. విస్తృత శ్రేణిలో వివిధ రంగాల్లో మెరుగైన ఆర్థిక ప్రోత్సాహకాలను అందించడం దీని లక్ష్యం. October thirty first two thousand twenty four అవాంతరాలు లేని జనన మరణ నమోదు కోసం మొబైల్ యాప్ ప్రారంభించబడింది. October twenty nine two thousand twenty ఫోర్న కేంద్ర హోం మంత్రి Amit Shah civil registration system C R S mobile అప్లికేషన్ను ప్రారంభించారు. ఇది పరిపాలనలో సాంకేతికతను సమగ్రపరచడం మరియు జనన మరణాల నమోదును సులభతరం చేయడం లక్ష్యం. ప్రభుత్వ డిజిటల్ ఇండియా విజన్కు అనుగుణంగా ఉంటుంది. ఇది పౌరులకు ఏ సమయంలోనైనా, ఏ ప్రదేశం నుండైనా వా వారి రాష్ట్ర అధికారిక భాషలో ముఖ్యమైన ఈవెంట్ నమోదు చేయడం. Thank you.